బీబీ జోడీలో ఉన్న కంటెస్టెంట్లో బెస్ట్ కంటెస్టెంట్ ఎవరని మీరు అనుకుంటున్నారు? క్లియర్ కట్గా కామెంట్ చేయండి. బీబీ జోడీ సీజన్ 2లో ఉన్న బెస్ట్ జంటల్లో మానస్ నాగులపల్లి, షష్ఠి వర్మ కూడా ఒకరు. ఎందుకంటే షష్ఠి వర్మ ఒక కొరియోగ్రాఫర్, అలాగే మానస్ కూడా చాలా మంచి డాన్సర్. దీంతో వీళ్ళ జోడీ టైటిల్ ఫేవరెట్స్లో ఉంది. కానీ గత 2 పెర్ఫార్మెన్స్లో కూడా వీళ్ళ నుంచి బెస్ట్ రాలేదంటూ జడ్జీలు కామెంట్స్ చేశారు. దీంతో ఈసారి గట్టిగానే ప్రిపేర్ అయ్యారు షష్ఠి మానస్. Vana vana vellivaye పాటకి మానస్ షష్ఠి వర్మ యొక్క రెయిన్ డ్యాన్స్ చేశారు. గొడుగుల్ని ప్రాపర్టీగా యూజ్ చేస్తూ వీళ్ళు ఇచ్చిన పెర్ఫార్మెన్స్కి శేఖర్ మాస్టర్ సహా జడ్జీలు సదా, శ్రీదేవి కూడా ఫిదా అయ్యారు. చూస్తూనే అలా ఉండాలనిపించింది. చూడటానికి ఎంత అందంగా ఉందంటే వావ్ ఎక్స్ట్రాడినరీ అంటూ శేఖర్ మాస్టర్ కూడా ప్రశంసించారు. మానస్ మీ ఎక్స్ప్రెషన్స్ వావ్ అంటూ స్టేజ్ మీదకి వచ్చి గోల్డెన్ ఫ్లవర్ ఇచ్చింది శ్రీదేవి. బాగా చేశారు, వాన బాగుంది, నీతో చేయాలనుంది అంటూ షష్ఠితో పులిహోర కలిపాడు మణికంఠ కూడా. తర్వాత రింగ్లో డ్యాన్స్ చేసింది విశ్వనేహ జోడి. నిజంగా ప్రొఫెషనల్స్ చేసినట్టే చేశారు, వావ్ అనిపించింది. శేఖర్ మాస్టర్ కూడా ఇదే మాట అన్నాడు. చాలా బాగుంది, నువ్వు చాక్లెట్లా కనిపించావు అంటూ నేహాకి బిస్కెట్లు వేశాడు మణికంఠ. దీంతో నీకు అసలు సిగ్గు లేదా, బ్యాక్ స్టేజ్లో నాకేదో చెప్తున్నావు, ఇక్కడ కూర్చుని ఇంకేదో చెప్తున్నావు అంటూ షష్ఠి వర్మ తిట్టిపడేసింది. ఈ అమ్మాయి బుల్లెట్ లాగా ఉంది, తను చాక్లెట్ లాగా ఉంది అంటూ మణికంఠ మళ్ళీ చెలరైపోయాడు. మరి మీ పార్ట్నర్ అని ప్రదీప్ అడిగితే చాక్లెట్ మీద ర్యాపర్ అంటూ మణి జోకులేశాడు. దీంతో కొట్టుకోవడానికి స్కోర్ బోర్డు మీదకి ఎత్తింది ప్రియాంక. బోర్డు మీద ఉన్న నెంబరు ఇక్కడ అచ్చుపడుతుంది అంటూ ప్రదీప్ సెటైర్ వేశాడు. ఆ తర్వాత ఫోక్ సాంగ్కి డ్యాన్స్ చేశారు ధనరాజ్, భానుశ్రీ. వీళ్ళకి 7 మార్కులు ఇచ్చిన నేహ ప్రాపర్టీ రౌండ్లో మీరు తీసుకున్న ప్రాపర్టీ క్లాత్ కానీ స్టిక్ పెట్టి దాని మీద క్లాత్ పెట్టింది సెపరేట్ ప్రాపర్టీ అయిపోతుంది, షూస్ సెపరేట్ ప్రాపర్టీ అయిపోతుంది అంటూ కామెంట్స్ చేసింది. ఒకవేళ మేము షూస్ తీసేసి హ్యాండ్స్తో చేస్తుంటే మీరు కన్సిడర్ చేసేవాళ్ళు అని ధనరాజ్ అడిగితే అసలు మీరు చేసిన షూ పార్ట్ సింక్లో లేదు అసలు అని నేహ చెప్పింది. ఇక ప్రోమో చివరిలో 100% లవ్ సినిమాలో A square B square సాంగ్కి ప్రియాంక మణికంఠ డ్యాన్స్ చేశారు. మణికంఠ ఎక్స్ప్రెషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. నీకు కరెక్ట్గా సరిపోయింది, దొంగోళ్ళు పట్టేలా ఉన్నాడు అంటూ శేఖర్ మాస్టర్ సహా జడ్జీలు చిందులేశారు. ఈ డ్యాన్స్కి 4 మార్కులు ఇచ్చింది భాను. కానీ నేహ మాత్రం 6 మార్కులు ఇచ్చేసరికి భాను కోపం వచ్చింది. నువ్వు మాకు 7 మార్కులు ఇచ్చి వాళ్ళకు 1 మార్కు తక్కువ ఎలా ఇస్తావు అంటూ గొడవ పెట్టుకుంది. వాళ్ళకి ఎక్కువ ఇచ్చినందుకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటూ నేహ అనింది. అంతలో అదంతా స్ట్రాటజీనా లేక అంటూ మానస్ మధ్యలో మాట్లాడాడు. ఆమె చెప్తుంది కదా, నువ్వెందుకు మధ్యలో స్ట్రాటజీ అన్న పదం వాడతావు అంటూ విశ్వ మానస్తో గొడవ పెట్టుకున్నాడు.